అందరూ పాపులే, భేదము ఏమీ లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు.
మా దేవుని మాటలు చదువుకోండి.
దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. హల్లెలూయా. దేవుని ప్రజలైన అందరికీ సాయంకాల శుభాబులు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వేళలో, ఈ సన్నిధిలో, ఈ సాయంత్రం వేళలో, ఈ పట్టణంలో, ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి అవసరము దేవుడు మాకు ఎంతగానో ఇచ్చి ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారంట. పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోకుండా వారే పోగొట్టుకున్నారంట. ఆ యొక్క జనాల్లో నువ్వు నేను మనం అందరం ఉన్నాం. మరి ఈ భూమి మీద ఈ పాపం నుండి మనల్ని విడిపించి దేవుడు అనుగ్రహించే మహిమ రాజ్యం చేరాలంటే ఎవరి వల్ల అవుతుంది? నీ సొంత నీతి వల్ల అవుతుందా? నీ సొంత జీవితం నేను పరిశుద్ధంగా బ్రతుకగలను, నేను నీతిగా ధర్మంగా ఉండగలను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. ఇదిగో ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి అలెగ్జాండర్ the great అంటున్నాడు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త రాజ్యాలను నేను జయించగలిగాను, కానీ ఇదిగో నా ప్రాణాన్ని మాత్రము సృష్టికర్తని దేవుని చేతిలో ఉన్నాయి, దానినైతే నేను జయించగలగా లేకపోయానని చెప్పి ఆయన చివరి గడియలో బాధపడుతూ చెప్పినటువంటి మాటలు. ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి అలెగ్జాండర్ the great, ప్రపంచాన్ని గెలిచినటువంటి ఆయన ఈ భూమి మీద మహా అయితే 33.5 సంవత్సరాలు, 33 సంవత్సరాలు బ్రతికాడు. ధనము, ధాన్యము, అంతస్తు, ఐశ్వర్యము, సకల విధాలైనటువంటి సంపదను సృష్టించుకొని దోచుకొని ఇప్పుడు తిందాము, ఇప్పుడు తాగుదాము, ఇప్పుడు అనుభవిద్దామనే సమయంలో చిన్న జ్వరం వచ్చి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆయన చెప్పినటువంటి చివరి గడియల్లో ఒక మాట ఉంటుంది. తనకు బొంద పెట్టేటప్పుడు ఆ యొక్క బాక్స్ లో పెట్టేటప్పుడు ఆ బాక్స్ కి రెండు రంధ్రాలు చేసి నా చేతుల్ని బయట ఉంచి నన్ను పాడమోయాలి అని చెప్పి చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఇక సాయంకాలం వేళలో చాలా చక్కని మాటలు మీకు ప్రకటిస్తున్నామండి. ఏ భేదము లేదు, అందరము పాపం చేశాము. మరి ముఖ్యంగా అలెగ్జాండర్ కూడా పాపం చేశాడు. తన యొక్క అంతిమ యాత్రలో ఎవరిని పాల్గొనాలన్న తీర్మానం చేశాడంటే, తన పాడ మోయడానికి సాక్షాత్తు ప్రపంచంలో నంబర్ 1 డాక్టర్లు అయినటువంటి వారినే ఆయన శవం ఎత్తడానికి అవకాశం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే డాక్టర్లను సైతం కూడా చేత కాదు ప్రాణాలని దక్కించే అవకాశము. కానీ డాక్టర్లు ప్రయత్నం చేస్తారు మాత్రమే, కానీ ప్రాణము నిలిపేది ప్రభు అయిన యేసు మాత్రమే. కనుక దేవుని బిడ్డలారా, మీకు తెలియపరచాల్సిన అవసరం ఏముందో వచ్చిందంటే, ఏ భేదము లేదు, అందరము పాపము చేశాము. నువ్వు ధనవంతుడైనా కావచ్చు, పేదవాడైనా కావచ్చు, రంగులో కావచ్చు, కులంలో కావచ్చు, దేంట్లో అయినా సరే నువ్వు హెచ్చు తగ్గులు ఉండొచ్చు ఇక్కడ, కానీ దేవుని దగ్గర ఏ మాత్రము లేదు. నువ్వు ఎలాంటి వాడైనా సరే దేవునికి అమూల్యమైన వాడివి, దేవుని దృష్టిలో నువ్వు గొప్పవాడివి. నువ్వు గొప్పవాడివి కనుక ఈ భూమి మీద వచ్చినాక నీ ఇష్టానుసారంగా బ్రతికి నీ జీవితానికి పాపపు ఊబిలో పెట్టుకొని ఎలా ఆ పాపపు ఊబిలో నుంచి బయటికి రావాలో తెలియక సతమతమవుతున్నటువంటి నీకు ఈ యొక్క సాయంకాలం వేళ చక్కని ఒక మాట చెప్పడానికి, శుభవార్త చెప్పడానికి ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. ఏంటి ఆ శుభవార్త అంటే, 2025 సంవత్సరాల క్రితం ప్రపంచ నడిబొట్టు అయినటువంటి యెరూషలేము పట్టణమునందు ఇదిగో నీ పాపముల కొరకు, నీ వ్యసనముల కొరకు నీ జీవితము ఇప్పుడు అర్ధాంతంగా నువ్వు ముగిస్తే నువ్వు వెళ్ళాల్సింది ఎక్కడంటే ఒక నరకమే. ఆ నరకం నుండి తప్పించడానికి యేసు ప్రభు గారు వచ్చారు. యేసు ప్రభు రక్తంలో ఎవరైతే కడగబడతారో వారందరికీ ఆ నరకం నుండి తప్పించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యేసు ప్రభు ఎవరిని మతం మార్చడానికో, కులం మార్చడానికో, ప్రాంతం మార్చడానికో, బలవంతం చేయడానికో రాలేదు. ఈ మాటలు నీకు వినుసొంపుగా ఉంటే విను, నీకు అభ్యంతరకరం ఉంటే మమ్మల్ని క్షమించు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, ఎవరైతే నమ్మి యేసు ప్రభు దగ్గరికి వస్తారో వారినే ఆయన స్వీకరిస్తారు. యేసు ప్రభు ఎవరిని బలవంతంగా మార్చడు. యేసు ప్రభు ఎవరిని బలవంతంగా ఎవరిని చేయడు. అలాంటి గొప్ప దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు నమ్మి యేసు ప్రభు దగ్గరికి వస్తే నిన్ను నరకం నుండి తప్పించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నంత రోజులు మనకు కష్టాలు, సుఖాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఈ పగలు నైట్ ఉన్నట్టుగా అవి ఉంటూనే ఉంటాయి. కానీ ఈ దేహంలో నుండి నీ ఆత్మ వేరైపోయిన తర్వాత అసలు ఆట తర్వాత మొదలవుతుంది. ఈ రోజు ఇలా నువ్వు ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, ఎందరిని బాధ పెడుతున్నా సరే, ఎంత డబ్బు ఉన్నవాడైనా సరే, ఎన్ని బంగ్లాలు ఉన్నవాడైనా సరే, నిన్ను బొంద పెట్టకుండా ఎవరు ఉండరు. చెప్తున్నా, నాకు కూడా బొంద పెట్టకుండా ఎవరు ఉండరు. కానీ నేను చనిపోతే నాకు ఒక నిరీక్షణ ఉంది. నా కొరకు పరలోకం ఇవ్వడానికి నా కొరకు యేసయ్య బలియాగం అయ్యాడు. నా పాపములు క్షమించబడటానికి, నా పాపములు కడగబడ్డానికి నా కొరకు కలవరి కొండలో ఇదిగో యేసు ప్రభు నా కొరకు రక్తం చిందించాడు. మరి నీ కొరకు ఎవరు చిందించారు? నీ కొరకు ఎవరు ఏం చేశారు? కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో కొందరికే నేను దేవుణ్ణి కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి నేనే దేవుణ్ణి ప్రకటించినటువంటి ఒకే ఒక దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి యేసయ్య. ఆ యేసయ్య అంటున్నాడు, యెహోవా నమ్ముతున్న వారు ధన్యులు అని అంటున్నాడు. అలాగనే ఒక మాట ఉంటుంది, యేసు ప్రభు అందరికీ దేవుడు, ఫలానా ఫలానా వారికే దేవుడని కాదు, ఫలానా వాళ్ళకే దేవుడని కాదు, డబ్బున్నోడికే దేవుడని కాదు, డబ్బు లేని వాళ్ళకే దేవుడని కాదు. ఈ సకల సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తైన దేవుడు ఆయనే కనుక ఆయన మాట్లాడుతున్న మాట, నేను అందరికీ దేవుడు. కనుక కొందరు దారి తప్పిపోయి వారి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతున్నారు కనుక వారు ఆ పాపంలో పడిపోయి ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణము కనుక ఆ మరణము నిత్య నరకానికి తీసుకెళ్తుంది. కనుక ఆ నరకం నుండి తప్పించడానికే యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు నమ్ముకోకపోతే ఏంది, మాకు జరగదా, మేము ఇల్లులు కట్టుకోలేమా, మాకు ఉద్యోగాలు రావా, మాకు సద్యోగాలు రావా? వస్తాయి, అందరికీ వస్తాయి. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళ మీదే వర్షం పడుతుందా? యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళ మీదే ఎండ కాస్తుందా? యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళ మీదే గాలి వీస్తుందా? కాదు కాదు, అందరి మీద వీస్తుంది. కానీ యేసు ప్రభుని నమ్ముకోకుండా నువ్వు చనిపోతే మాత్రము డ్యామ్ షూర్ గా నువ్వు వెళ్ళేది నరకమే. కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే, ఇదిగో నా నరకం నుండి తప్పించడానికి ఆయనకు ఒక్కడే ఒక్కడే. అందరూ మహానుభావులే, అందరూ గొప్ప వాళ్ళే. కానీ ఆ గొప్ప వాళ్ళలో ముఖ్యంగా నీ కొరకు ప్రాణం పెట్టింది మాత్రం నజరేయుడైన యేసుక్రీస్తు గారు. తన చేతుల ద్వారా నిన్ను నిర్మించుకున్నాడు కనుక ఇదిగో నువ్వు చనిపోతే నరకము నుండి ఆ యొక్క ఊబిలోనికి రావడానికి నువ్వు ఇబ్బంది పడుతున్నావు కనుక నీ కొరకే ఆయన అనాది కాలంలో ఒక సంకల్పం, ఒక ప్రణాళిక కలిగి నీ కొరకే 2026 25 సంవత్సరాల క్రితము ప్రపంచ నడిబొడ్డు మీద ఆయన పుట్టి ఉన్నాడు. ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించి ఇదిగో మరణపు ముత్యము ఆ యొక్క సంఖ్యలను విరగొట్టి మరణపు సమాధులను కూడా మనం గెలిచి బయటకు వచ్చినట్టు మహానుభావుడు నేను ప్రకటిస్తున్నట్టు యేసు ప్రభు. యేసు ప్రభు లేకుండా ఓ నా సహోదరుడా, ఓ సహోదరి, యేసు ప్రభు లేకుండా నువ్వు చనిపోతే ఖచ్చితంగా నీ గతి ఏమవునో. కనుక రెండే రెండు దారులు, ఒకటి పరలోకము, ఒకటి నరకము. నరకం నుండి తప్పించబడాలంటే ఇదే అనుకూలమైన సమయము. అనుకూలమైన సమయం కనుక యేసు ప్రభుని నమ్ముకోండి, మీ జీవితాలు బాగుపడతాయి. యేసు ప్రభుని నమ్ముకోండి, మీరు నరకం నుండి తప్పించబడతారు. యేసు ప్రభుని నమ్ముకోండి, మీ కుటుంబాలు కట్టబడతాయి. యేసు ప్రభుని నమ్ముకుంటే మన మతం మారదు, మన కులం మారదు, మన ప్రాంతం మారదు, మన బ్రతుకులు మారుతాయి. యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు వ్యభిచారులు మారారు, దొంగలు మారారు, హంతకులు మారారు. ఇదిగో ఎంతో వ్యసనాల్లో ఉన్నవారు బయటకు వచ్చి ఇప్పుడు మైకులు పట్టుకుని ప్రభువే నిజమైన దేవుడు, ప్రభువే నా జీవితంలో కట్టిన దేవుడు, ప్రభుని మించిన వేరే వారు ఎవరు లేరని సాక్ష్యాలు చెప్తున్నారు. దేవుని బిడ్డలారా, వింటున్నటువంటి సహోదరులారా, సహోదరులారా, ఇదిగో నీ అందము చూసుకుని, నీ బలము చూసుకుని, నీ ధనము చూసుకుని నువ్వు ఒకవేళ వెర్రవీగితే, ఇదిగో పోతున్న వారిని చూడు, ఈ కాలము విడిచి పోతున్న వారిని చూడు, వారు ఏమి తీసుకువెళ్ళదని నువ్వు గ్రహించుకో. కాలము సమయంలో నీ స్వాధీనంలో ఉన్నప్పుడే, నీ శరీరంలో నీ ఆత్మ ఉన్నప్పుడే సృష్టికర్తని యేసయ్యని తెలుసుకొని నువ్వు మారు మనసు పొంది రక్షణ తీసుకొని నీ జీవితం మార్చుకుంటే పరలోకంలో నిత్య ఆనందం ఉంటుంది. లేకపోతే నీ కొరకు ఒకటి సిద్ధపాటు ఉన్నది. ఏంటో తెలుసా? యుగ యుగాలు, యుగ యుగాలు అగ్ని ఆరదు, పురుగు సావదు. ఆ అగ్ని ఎలా ఉంటుందంటే, రేపు ఎండాకాలం వస్తుంది, 45 డిగ్రీలు దాటితే బయట రోడ్డు మీద ఎవరు ఉండరు. ఈ చిన్న ఏడికే నువ్వు తట్టుకోలేకపోతే ఆ అగ్ని ఆరదు, పురుగు సావదంట. ఆ వేడికి నువ్వు ఎలా తట్టుకోగలవు ప్రియ నేస్తమా? కనుక ఈ మాటలు వెర్రి మాటలు కాదు, నీ మేలు కొరకు చెప్తున్న మాటలు.
మా ఒకళ్ళు ఇటు రండి పంచన్న. తమ్ముడు నువ్వు ఇటు పక్క ఉండు మా.
నీ జీవితం కొరకు, నీ ఆత్మ రక్షణ కొరకు, నీ భవిష్యత్తు కొరకు దేవుడు మా జీవితాలు చేసిన గొప్ప మేలును తలుచుకొని నీవు కూడా రక్షించబడాలి, నీ కుటుంబం కూడా బాగుపడాలనే ఉద్దేశంతో ప్రేమతో చెప్తున్న ఈ మాటల్ని నువ్వు సద్వినంగా ఆహ్వానించుకొని ఒక్కసారి ఆలోచించుకొని నేస్తమా.
పంచ్. నువ్వు ఇటు పక్కే ఉండు తమ్ముడు, ఇటు పక్కే ఉండు.
కనుక దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా చెప్తున్నాం కానీ మరొక విధానంగా కాదు. కనుక ఈ భూమి మీద ఉన్నప్పుడే ప్రభుని అంగీకరించండి, ప్రభుని నమ్ముకోండి, మీ జీవితాలు బాగుపడతాయి, మీ కుటుంబాలు బాగుపడతాయి, నరకం నుండి తప్పించబడిన వారు అవుతారు.
మా వద్దు వద్దు తమ్ముడు, అలా ఏమాకు, ట్రాఫిక్ జామ్ అయింది.
మీ అందరినీ పరలోకంలో చూస్తాము.
వచ్చే నడుచుకుంటూ వస్తారు చూసావా, వాళ్ళకి ఇద్దాం.
ఖచ్చితంగా మనం అందరం అక్కడ కలుసుకుంటాము. దేవుడి మాటలు దేవుడు దీవించును గాక. మీలో ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే నువ్వు ఎక్కడున్నా సరే, మీ ఎక్కడికైతే సమస్యగా ఉన్నదో అక్కడ చేతులు పెట్టుకోండి. యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు, ఇదిగో ఈ సమస్యతో బాధపడుతున్నాను, ఈ సమస్య తొలగించని నీ మనసులో కూడా నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు. కనుక దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడున్నా సరే ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా ప్రభు పేరిట వేడుకుంటున్నాము. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల రాజా, మీకు వందనాలు. ఈ యొక్క సాయంకాల వేళలో ప్రభు తండ్రి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ ప్రాంతంలో ఈ యొక్క సువార్త ప్రకటించడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు వందనాలు. అవునయ్యా, మరణము రుచి చూడక మృతికే నరుడెవరు, కలకాలం ఈ లోకములో ఉండే తిరుడెవడు, మరణము.